శ్రీ శివాయ గురువే నమః. దుర్గా మంత్రము. ఈ దుర్గా మంత్రమును ప్రారంభ దశలో 1,00,000 పర్యాయములు దీక్షగా జపించిన పిమ్మట ప్రతిదినము దుర్గాదేవిని పూజించుచు మంత్రమును 1008 పర్యాయములు జపించటం వలన జీవితమందు సంభవించు అనేక అనేక సంఘటనల ప్రమాదాలు తొలగిపోగలవు, శత్రువులు నశించగలరు, రక్షణ ఏర్పడుతుంది. ఈ మంత్రము చాలా చిన్న మంత్రమే, కానీ శక్తివంతముగా పనిచేస్తుంది. దుర్గా మంత్రము ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక నియమముగా 41 రోజు కానీ 108 సంఖ్య 108 రోజులు కానీ 11 రోజులు కానీ మీకు అనేక ఇబ్బందులు కష్టాలుతో బాధపడుతూ ఉంటే ఈ మంత్రమును శ్రద్ధగా పఠించి చూడండి. మీ సమస్యలకి పరిష్కార మార్గం దొరుకుతుంది. కానీ మంత్రం జపం చేసేటప్పుడు నియమనిష్టలతో చేయాలి, చాలా శ్రద్ధగా చేయాలి, ఉచ్చారణ దోషము ఉండకూడదు. అలా మీ మనసుని మీ మీ సంకల్పాన్ని అనుసరించి నమ్మి చేయండి. శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి ఇష్టమైన రోజులు శ్రావణ మాసపు రోజులు. దుర్గా మంత్రాన్ని జపించండి, ఆ తల్లి అనుగ్రహము అందరూ పొందండి.